ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుని చోట నివసించేవాడు, సర్వశక్తుని నీడన విశ్రమించేవాడు, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ఆరాధన అంతటిలో మీరుండి మహిమ పొందండి. నీ దాసుని ద్వారా మీరు మాట్లాడండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట శుభాలు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. తొమ్మిదవ వచనము, ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, క్రైస్తవ జీవితంలో ప్రేమ చాలా ముఖ్యమైనది. ఈ యొక్క ప్రేమ ప్రభు ప్రేమ. ఈ ప్రేమ కలిగినటువంటి క్రైస్తవుడు ఎదుటివానికి ఏదైతే అవసరతలో ఉన్నాడో ఆ అవసరత తీర్చవలసినటువంటి బాధ్యత ఉంది. ఈ దినము వాక్యాన్ని చదువుకున్నప్పుడు ఆతిథ్యము అనే అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆతిథ్యము ఆకలితో ఉన్నటువంటి వారిని ఆదరించి హక్కున చేర్చుకొని వారి ఆకలి దప్పికలు తీర్చవలసిన బాధ్యత తోటి వ్యక్తికి ఉంది ప్రియులారా. కానీ ఈ ఆతిథ్యము ఇచ్చుట విషయాల్లో లోకములో చాలా విధాలు కనిపిస్తూ ఉంటాయి. గొప్పవారు గొప్పవారినే, కానీ పేదలను పట్టించుకునే పరిస్థితులు మనకు కనిపించవు. కానీ పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభువుకి అందరూ కూడా సమానమే. కాబట్టి ప్రభువు ఆయన మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో ధన్యతలు ఈ విధంగా అంటాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు.
మానవుని యొక్క జీవితాన్ని ఆలోచన చేస్తే పేదలకు ఇస్తే, పేదలకు పెడితే మనకు వచ్చేది ఏమిటి, మనకి ఏది కలిసి వస్తుంది అని ఒక కాలిక్యులేషన్, రాంగ్ కాలిక్యులేషన్లో ఒకవేళ కొంతమంది ఉంటామేమో ఈ ఉదయకాలం ఆలోచన చేద్దాం. కానీ నువ్వు నిజంగా నిరాధారంగా ఆకలి దప్పికలతో ఉన్నటువంటి వారిని చేర్చుకొని నీవు ఆకలి తీర్చి దప్పిక తీర్చి ఆతిథ్యము నీవు ఇవ్వగలిగితే తప్పనిసరిగా ఒకవేళ మీడియా ముందుకు రాదేమో, లేకుంటే పేపర్ స్టేట్మెంట్స్కి వెళ్ళదేమో, కానీ దేవుని యొక్క దృష్టిలో మాత్రం తప్పనిసరిగా అది గుర్తించబడుతుంది ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనకు తెలిసినటువంటి ఈ మాటలు ఈ ఉదయకాలం మరల మనం జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్తలో ఇరవై ఐదవ అధ్యాయములో మనము ముప్పై రెండవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన తీర్పరిగా వస్తాడు. ఓ దినాన్న నిన్ను నన్ను కూడా ఆయన ఎదుట నిలువవలసినటువంటి అవసరత ఉంది ప్రియ దేవుని బిడలారా. అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రశ్నిస్తాడట. ఆయన మనలను ప్రశ్నిస్తాడు ప్రియులారా. ఇదిగో నేను ఆకలి కొన్నాను, దప్పిక కొన్నాను, మీరు నాకు ఆకలి తీర్చారా, దప్పిక తీర్చారా? వస్త్రహీనుడిగా ఉన్నాను, వస్త్రాన్ని ఇచ్చారా? ఓ దినాన్ని తప్పనిసరిగా ప్రభు మనల్ని అడుగుతాడు. అడిగే ప్రశ్నకు జవాబు మనం ఏది బదులు ఇయ్యగలమో ఆలోచన చేద్దాం. ఆతిథ్యము చేయ మరొకడి వారు తెలియకయే అనేక మంది దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. ప్రభు యొక్క వాక్యం అంటుంది, నా పేరట వచ్చి వానికి గిన్నెడు చల్లీలిస్తే పరలోకములో ప్రతిఫలం అధికమవుతుంది. ఈ అల్పులైన చిన్నవారిలో నా పేరట వచ్చేవాడిని ఒక్కరిని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్లే.
కాబట్టి ఈ లోకములో అనేక మంది అనాథులు ఉన్నారు. కుంటివారు, గుడ్డివారు, కుష్ఠరోగులు, అంగహీనులు, సంపాదించలేనటువంటి వారు అనేక మంది ప్రజానీకం ఉన్నారు. అటువంటి వారిని ప్రేమించినటువంటి మదర్ తెరీసా ప్రభు యొక్క ప్రేమను అటువంటి వారికి అందించింది. అటువంటి వారి కొరకు ఎంతో త్యాగం చేసింది, ఎంతో శ్రమను ఆమె పొందుకుంది. కాబట్టి ప్రభు యొక్క వాక్యం అంటుంది, యొక్క ప్రాతకాల ఆరాధనలో ఆతిథ్యము చేయమరువకుడి. ప్రభు ప్రేమను మనం కలిగి ఉందాం. ఆకలి కలిగిన వారికి ఆకలి తీరుద్దాం, దప్పిక కొనిన వారికి దప్పిక మనం తీరుద్దాం. పరలోకములో మన ప్రతిఫలం దేవుడు అధికం చేస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మన మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి నాయన ఆతిథ్యము ప్రభా ఘనమైనది అని, ఆతిథ్యము నైనా చేయ మరొకడని నీవిచ్చిన ఉపదేశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక మంది పేదలు సాదలు తినటానికి లేక త్రాగటానికి లేక అనేక మంది ఉన్నారు నాయన. నాయన అటువంటి వారిని చేర్చుకుని ఆదరించి ఆకలి దప్పికలు తీర్చి ప్రభు ప్రేమను అందించటానికి ప్రేరేపించండి దేవా. అనేక మంది అనారోగ్యాలతో ఉన్నారు, స్వస్థపరచండి. శ్రమలలో ఉన్నారు, ఆదరించండి. అప్పుల బెడదలో ఉన్నారు, విడుదల చేయండి ప్రభా. ఇదిగో చిన్న బిడ్డలు, చంటి బిడ్డ తల్లుల కొరకు, యవనస్తుల కొరకు, వారి యొక్క ఉద్యోగాలు, వివాహాల కొరకు, ప్రసవ కాలంలో ఉన్న స్త్రీల యొక్క సుఖప్రసవము కొరకు తండ్రి, ఇదిగో ఉద్యోగ అన్వేషణలో ఇంటర్వ్యూస్లో ఉన్న వారి యొక్క విజయము కొరకు ప్రార్థన చేస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.